Tirupati జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ చెవిరెడ్డిపాలెంలో చేపట్టిన టిడ్కో నివాసాల వద్ద బోలెడు సమస్యలు తాండవిస్తున్నాయి. పదకొండు వందల యాభై రెండు టిడ్కో గృహాలను పూర్తి చేయగా ఐదు వందల అరవై ఏడు నివాసాలు పెండింగ్లో ఉన్నాయి. కాపురాలుంటున్న నివాసాల్లో అనేక సమస్యలు పట్టి పీడిస్తున్నాయని లబ్ధిదారులు వాపోతున్నారు. ఇళ్లను పెద్ద పెద్ద పిచ్చి చెట్లు, ముళ్ల పొదలు కమ్మేశాయి. డ్రైనేజీ కాలువలన్నీ పూర్తిగా పూడిపోయాయి. నివాసాల చుట్టూ చెత్తా చెదారాలతో దర్శనమిస్తున్నాయి. చిన్నపాటి వర్షం కురిసినా చెరువులను తలపిస్తున్నాయి. వర్షపు నీరంతా ఇళ్లలోకి చేరడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విషసర్పాలు, పాములు సంచరిస్తున్నాయని, బయటకు రావాలంటే భయమేస్తుందని తెలుపుతున్నారు. రాత్రిపూట అయితే విద్యుత్ దీపాలు సరిగా వెలగడం లేదు. దీంతో బయట తిరగాలంటే భయాందోళనకు గురవుతున్నామని చెప్పారు. ఇప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించి టిడ్కో నివాసాల్లో నెలకొన్న సమస్యలన్నింటినీ వెంటనే పరిష్కరించాలని వేడుకుంటున్నారు. చూడాలి మరి అధికారులు ఏ విధంగా స్పందిస్తారో.
టిడ్కో ఇల్లులో కాపురాలు ఉంటున్నాము. ఇంకోటి ఏంటంటే చుట్టుపక్కలంతా ఇల్లుకి చెట్లు పొదలు కమ్మేసి అంత ఇళ్ళకి పాములు, చిన్న చిన్న పురుగులు అన్నీ వచ్చేస్తున్నాయి. చెట్లు అంతా ఎక్కువ పెరిగిపోయినాయి. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, విష జ్వరాలు ఇవన్నీ వస్తూ ఉన్నాయి. కొత్త అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదు. ఇది కట్టారు కానీ దీని గురించి ఒక్కరు కూడా పట్టించుకొని శుద్ధం చేద్దామని చెప్పని ఎవరు చేయట్లేదు. అధికారులు పట్టించుకునేట్టుగా తెలియజేస్తున్నాను.
చెట్లన్నీ పెరిగిపోయినాయి, బాగా పాములు అవి తిరుగుతున్నాయి, ఎవరు పట్టించుకోవటం లేదు. ఎకరా చూడండి సార్.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.